వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బాగా అట్లా అవునమ్మా ఇడ్లీ దమ్ముని ఆ బస్సు కానీ పంపించు రెండు గంటలైంది అప్పటికి ఆలస్య పంపించే నా బండి కూడా ఇచ్చి పంపించా ఆ సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరే నేను నడిపిత్తుకు అంటే అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు లగెత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చదు కదా మరి ఎందుకు తీసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి కర్మ సర్లే ఆకలి చచ్చట్టు కర్మ ఇడ్లీ అక్కడ అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీలు రాటం ఏంట్రా రే ఈయన నంబర్ లే కానీ దింపి ఇప్పి చూపించండి అట్టగానండి ఇన్ని ఇడ్లీలు తెచ్చావిడ్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంటే అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు ఆలోచించుకుని చెప్తాను ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ అవును ఆకలేస్తుందా హోటల్ తెచ్చిపెట్టు నాకు తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమన్నా తెలియ తక్కువనుకున్నారా ఐదు వందల నోటు అబ్బా నువ్వే దీన్ని అచ్చుకుందిగా మాట్లాడుతావే ఆకలేస్తున్నాయి బండేజ్ కే తొందర తీసినప్పా ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటించి పంపిస్తే మొత్తం ఇడ్లు పెట్టుకొస్తావు చెప్పు వద్దురా ఆకలి చెట్టి సంబరేది రా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో చెట్టి సాంబార్ల నాకు మాత్రం ఉట్టి ఒట్టి పడ్రా ఇదిగో ఆయనకు అర్థం మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్లు పడ్రా ఎందుకంటే మీ కుమార్ల ప్రేమ కదవి నేను అబ్బరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను అంటాయి రాడనికానికి ప్రపంచం దాకా ఎందుకు గానీ ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు ఇంటొంచి బయటకెళ్ళరా రండి అయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చా కూర్చోండి అయ్యా కూర్చోండి చెన్నై టౌన్ వెళ్ళాడు ఏదో కోట్లో పని చేస్తున్నాడు తల్వా దాన్ని ఎవరు మర్చగల నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసానుంటున్నావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం బాధ్యత నా బిడ్డ తప్పు చేశాడన్నా నీ మనసుకి మాత్రం తప్పు పెంచలేదు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాణ్ణి ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను చేసింది నేను కళ్ళలో చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి వద్దు ఈ రోజు నాడు నేను చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు అమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేం అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి పదిహేను ఏళ్ళ అయిన బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఏ ఇంట్లో అడుగు పెడతారు ఎవర్రా ఈ గారిదల్లి లోపల వాళ్ళింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి మీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెల్ల తాళి పండే రోజునే ఆ వర్షం బారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత కాకుండా పోతుందా ఈ వాదం వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పంపని చెప్పు అంత కాని పని మేమేం చేశాం బావా ఇంకోసారి బాగుందావంటే మర్చి ఆ మీ చిన్న కూతురు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం ఏంటో నాకు సొంత విషయమే నీ సొంత విషయం అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకుంది అందుకే పిల్లనాడటానికి వచ్చాం చెప్పు తీసుకుపోతాను నీ అక్క పోయిన రోజు నా బంధాలు చెయ్యిపోయాయి నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నీంటి ఇష్టపడ్డామన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నేను బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రానోటి వచ్చినట్టు మాట్లాడతావా ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో మాటలు విని ఇక్కడికి వచ్చాం ఇష్టప్రకారమే ఎవరికైనా ఇచ్చి చేసి మీతోనే ఉంచుకోండి ఎందుకు వచ్చినా వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దళిదాన్ని బయట బాయ్ అలాగేనండి చెప్తున్నారు ఏంటి అంత వరకు చెప్తున్నారు నువ్వు నాకు ఎగ్ ఇష్టపడి నేను నీకు చచ్చిరా చెప్పకూడదు అయినా వయసులో పెద్దవాడు అడుగుతున్నాడు చెప్తున్నాను మన బసోడలేడు ఆడు పడిస్తున్నాడంట అగా ఏంటి కొండ ఎత్తటేంటి జగతాళిగా ఉందా నేను చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా తీసుకెళ్ళి ప్రశాంతంగా ఉండండి బాగా ఊళ్ళు పట్టంట తొడ నెత్తిపోతుంది నిన్న నెత్తిపోతాడు ఊరుకోండి కుస్తా గారు ఈజీ తొడనెత్త కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లిసూడు కూడా జోకులు వస్తాయి ఏంట్రా ఏంటండి ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండ తెచ్చిన చేతుల మీద పెట్టడానికి ఫిట్టింగ్ ఏదో పెడతాడు ఓని ఒక్కడన్నా నా మాట్లాదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను ఎందుకయా ఎందుకయ్యా అమ్మాయికి పడుతున్నా అందరూ చిత్త కొడుతున్నారు అవును స్వామి స్వామి మా వారిని రక్షించినందుకు చాలా థ్యాంక్స్ అండి ఏ స్కూల్లో చదువుతున్నారా ఎడ్యుకేషన్ అదే కరెక్ట్ కరెక్ట్ ఇటు ఇటు ఇప్పుడు మాట మీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చేయాలి అంటే ఇతను తెలివైన నిరూపించుకోమన్నారుగా అవును ఇప్పుడు నేను చెప్తున్నా ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టే గుండె మీరు చేసుకున్నాడు కనుక స్వామిజీ స్వామిజీ మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నేళ్ల మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఏది నీళ్ళలో నడు చూద్దాం ఇక్కడ నీళ్లు లేవే ఆయర్చలేవాయి నువ్వు నీళ్ళలో నడుస్తావో నేల మీద ఏత్తావో నాకు అనవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రమే నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవద్దు చేతులు గెలపచ్చుగా బజ్ అండి స్వామి వెళ్ళొస్తాను చెయ్యి సారీ నా చేతి ఆహా స్వామిజీ అంటే వీడు కర్ర వదిలేసి కన్నీ నెట్టుకెళ్తున్నాడు